బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పన్నెండు వందల ఇరవై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో మనము బాపూజీ చెప్పినటువంటి వీడియో బేహద్ పిల్లలు ఏ విధంగా రెస్పాన్స్ రెస్పాండ్ అయ్యారు, దానికి ఉన్నటువంటి డౌట్స్ క్లారిఫై చేద్దాము. చాలామంది చాలా రకాలుగా కామెంట్లు పెట్టారు. వాళ్ళందరికీ కూడా సమాధానంగా మనం ఈరోజు ఈ ఎపిసోడ్ని చేసుకుందాము అని అంటూ ఆత్మలందరూ జాగృతమయ్యి విశేషమైన పురుషార్థం కూడా చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు. మనము ఎప్పుడైనా సరే ఆప్టమిస్ట్గా ఉండాలి, అనగా ఆశావాదిగా ఉండాలి. ఇప్పుడు నీళ్లు ఉన్నాయి, గ్లాసులో నీళ్లు ఉన్నాయనగా అని సగమే ఉన్నాయి అనకుండా సగం నిండి ఉన్నాయి అని చెప్పవచ్చు. సగం గ్లాసు ఖాళీ ఉన్నాయి అని అనకూడదు. నిండి ఉన్నదాన్ని చూసుకోవాలి. అదేవిధంగా మనము జ్ఞానం యొక్క పాత్ర ప్లే చేస్తూ ఉన్నాం, జ్ఞాని ఆత్మలుగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ప్రస్తుత వర్తమాన సమయంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు అనుసారంగా బాపూజీ దివ్య దృష్టితోటి మరి టైం ట్రావెలింగ్ చేస్తూ బాపూజీ అద్భుతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. మరి బేహద్దు పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేయటం, జ్ఞానాన్ని ప్రత్యక్షం చేసి ఆత్మలను మేల్కొల్పడం మన యొక్క ప్రస్తుత వర్తమాన సమయం యొక్క కర్తవ్యం. అది మనం చేయటానికే భూమి మీదకి వచ్చాము. బేహద్దు పిల్లలకి ఈ పాటికే తాము భూమి మీద ఎందుకున్నాము, ఎందుకు వచ్చాము, ఏం చేయటం కోసం వచ్చాము అనేటువంటి విషయం స్పష్టంగా తేటతెల్లమయ్యే ఉంటుంది. అందుకే బాపూజీ బేహద్దు పిల్లలకి చెప్తున్నారు, హద్దులో పిల్లలకి చెప్తున్నారు. స్థూల జగత్తే కాదు సూక్ష్మ జగత్తు గురించి కూడా వివరిస్తూనే ఉన్నారు. ఇవన్నీ మనం క్రోడీకరించుకొని మనం చేయాల్సిన ప్రస్తుత కర్తవ్యం మనం చేసే వెళ్ళాలి. అందుకని బాపూజీ చాలా స్పష్టంగా అన్నీ చెప్తూనే ఉన్నారు. ఏ రోజైతే మనము ఈ యొక్క జాగృతి, ఆత్మ జాగృతిని చేస్తూ ఉంటామో, అందరి లోపల అవేర్నెస్ మేల్కొల్పు వస్తూ ఉంటుందో, తప్పకుండా మనం చేయాల్సినటువంటి విశ్వ పరివర్తన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మీరందరూ కూడా మరి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. భారత్ యొక్క విషయం కాదు, బాపూజీ బాహ్య ప్రపంచం గురించి కూడా చెప్తూ ఉన్నారు కదా. జ్ఞాన జాగృతి అనే విషయము ఈశ్వరుడు ద్వారా పరమాత్మని యొక్క కర్తవ్యం.
జ్ఞానం విన్న తరువాత పరమాత్మను తమ గురువుగా, లేకపోతే ఎవరైతే తమ ఇష్ట దేవతలు ఉన్నారో వాళ్ళని గురువుగా, మార్గదర్శకులుగా భావిస్తూ జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇది కరెక్ట్ విషయం కదా, ఇది కూడా సేఫే. బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం అనుసారంగా కూడా మరి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి కూడా అర్థమవుతూ ఉన్నాయి. కరెక్ట్ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఇది పెద్ద గొప్ప విషయం ఏమి కాదు. చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారు అంటున్నారు అన్నయ్య అనంతభాయ్. బాపూజీని రామ మందిర స్థాపన జరిగేటువంటి సమయంలో కూడా అడిగారు, అది జరిగింది, మరి భగవంతుడు అక్కడ లేడా అని. మరి శంకరాచార్యుడు కూడా చాలా సార్లు కూడా జగత్ మిథ్య బ్రహ్మ సత్యం అని చెప్పారు. చాలామంది శంకరాచార్యులు కూడా కొన్నిటిని ఒప్పుకోవటం లేదు. భగవంతుని యొక్క స్థాపనా కార్యక్రమాన్ని కూడా ఎదుర్కొనే వాళ్ళు ఆనాడు తయారయ్యారు, ఈనాడు కూడా ఉండనే ఉన్నారు. అంటే ఇది వాళ్ళ యొక్క మత సంప్రదాయం సంబంధించినటువంటి ప్రచారం గురించి అనేక ధర్మ మఠ సంప్రదాయాలు భూమి మీద ఉన్న కారణం వల్ల వేరియేషన్స్ వస్తూనే ఉంటాయి. అందుకని చాలా కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటూ ఉంటారు. భక్తులు కూడా చూస్తూనే ఉన్నారు, జ్ఞానులకు అన్నీ స్పష్టంగా అర్థమవుతూనే ఉన్నాయి. భక్తి విషయము అనేది, జ్ఞాని విషయము అనేది ఎవరికి వారు అర్థం చేసుకున్న దాన్ని బట్టే ఉంటూ ఉంటుంది. ఇప్పుడు భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తూనే ఉన్నారు. ముందు మన లోపల మనం కూడా వెతుక్కోవాలి. ఎందుకంటే పరమాత్మని యొక్క అంశం మన లోపల కూడా ఉన్నది. అందుకని పరమాత్మని యొక్క గుణాలు మన లోపల కూడా ఉంటాయి. ఇప్పుడు భగవంతుణ్ణి మనము లైట్ హౌస్ మైట్ హౌస్ అని అనుకున్నప్పుడు మనం కూడా పరం లైట్ స్వరూపం, మన లోపల కూడా పరం ప్రకాశమే ఉన్నది. అందుకే బాపూజీ అంటూ ఉన్నారు, ఇప్పుడు స్థాపనా కార్యక్రమం, స్థాపన ధర్మస్థాపన సమయము వచ్చేసింది అని. దివ్యాత్మలు పైనుండి చాలామంది వస్తూనే ఉన్నారు. కొద్ది సమయం కూడా వెయిట్ వెయిట్ చేయాలి, వేచి ఉండాలి మనం కూడా. అప్పుడు రిజల్ట్ వస్తూనే ఉంటుంది. దీనిలో ఏం కన్ఫ్యూజన్ అనేది ఏమీ లేదు. కొందరు శంకరాచార్యులు కూడా అంటూ ఉన్నారు, మోతీ చేతిలో మరి చేయించారు, చేతితోటి చేయించారు అని, మంచిగా జరగలేదు అని. అంటే ఎవరి చేతితోటి చేయించినా ఎలా జరగాలో అలా జరుగుతుంది కదా. మోదీని చూడటం కాదు, అక్కడ ఉండేటువంటి వ్యక్తిత్వాన్ని చూడాలి, సంస్కారాన్ని చూడాలి, ధర్మాన్ని, భావాన్ని చూడాలి. అంటే నోటికి వచ్చేసినట్లు మాట్లాడటం కాదు కదా.
ఏ చేతుల్లో కూడా ఇక్కడ ఇప్పుడు పవర్ లేదు. రాముడు కృష్ణుడు అంతటి వాళ్లే వచ్చి వెళ్ళిపోయారు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప హస్తీలే వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళని పిలుస్తూ ఉన్నారు. మరి స్వయం కూడా మనమే నిర్ణయించుకోవాలి. కాకపోతే స్థాపనా కార్యక్రమము అనేది జరుగుతూనే ఉంది. పర్టిక్యులర్గా ఆ రోజు ఈరోజు ఏమైనా చమత్కారం జరుగుతుందా ఏంటి? లేదు కదా. జ్ఞానులు మరి మంచి కార్యక్రమం కోసం చూస్తూనే ఉంటూ ఉంటారు కదా, పాజిటివ్ చూస్తూ ఉన్నారు. కాబట్టి మనము మానవ రూపంలో ఉన్నటువంటి గొప్ప హస్తీలము. ఇక చాలామంది అడుగుతున్నారు, అనంతబాయి రెండు వేల పంతొమ్మిది నుండి ప ఇరవై తొమ్మిది వరకు తర్వాత మరి ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇరవై తొమ్మిది అంటున్నారు, తర్వాత ఫ్యూచర్ ఏముంటుంది అని. ఇప్పుడిప్పుడే బాపూజీ ప్రిడిక్షన్ గురించి చెప్పటం కొంచెం కష్టమనే అంటూ ఉన్నారు. కానీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఏం జరుగుతుందో బాపూజీ చెప్పనే చెప్పేశారు. ఈ ప్రపంచం గురించి చెప్పడమా? రెండు వేల తర్వాత కూడా చాలా జరిగినాయి కదా, చాలామంది ఆత్మల పైనుండి కూడా కిందకి దిగి వచ్చారు కదా. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. స్పెషల్ మీడియా కూడా రాస్తూనే ఉంది, సోషల్ మీడియా అంతా అనౌన్స్ చేస్తూనే ఉన్నది. ఎవరికి తోచినట్లు వాళ్ళు చేస్తూ ఉన్నారు, షేర్ కూడా చేస్తూనే ఉన్నారు. మరి వారి దగ్గర ఎంతవరకు జ్ఞానం ఉన్నది, ఎంతవరకు జ్ఞానయుతంగా ఆలోచిస్తున్నారో చూడాలి. బాపూజీ అంటూ ఉన్నారు కదా, ఇదంతా కూడా రాక్షసుల ప్రపంచమేగానే ఉంది. ఆనాడే మరి విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు లాంటి వాళ్ళు ఎముకలే పోశారు, రక్తమే దాన్ని యజ్ఞాన్ని ఖతం చేయటం కోసం పడేశారు. మరి ఈనాడు ధర్మస్థాపన కోసం ఎవరు మంచి కార్యక్రమం చేసినా విఘ్నాలు వేసేవాళ్ళు చాలానే ఉన్నారు. అది బాపూజీ మొన్నే చెప్పారు, ఇప్పుడంతా కుళ్ళు రాజకీయము ఉందని, అంత దుర్మార్గంగా చేస్తూనే ఉన్నారు అని. కాబట్టి ఈ వీళ్ళ గురించి కాదు, మనము ఆధ్యాత్మికంగా జ్ఞానపరంగా ఆలోచించాలి. కొంతమంది వింటూ మజా అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఆనందంగా ఉంటూ ఆనందాన్ని అనుభవించండి. జీసస్ ఎంతగా మరి శ్రమపడ్డారు, ఆ ఆత్మ గురించి కూడా చెప్పడం కూడా చెప్పారు బాపూజీ. ఇప్పుడు బాపూజీ జీసస్ క్రైస్ట్ గురించి ఒక వీడియో చేశారు, మీరు ఆ వీడియో వినండి. ప్రైవేట్లో పెట్టాము, మీరు మా గ్రూప్లో లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇల్యూమినాటి కూడా పనిచేస్తూనే ఉంది. వీడియోలు అవి కూడా పబ్లిష్ చేస్తుండటం అనేది జరగటం లేదు. వాళ్ళు చాలా కూడా బుద్ధిని ఉపయోగిస్తూ ఉన్నారు. వాళ్ళ లెవెల్ వరకు ఎవరు చేరుకోలేకపోతూ ఉన్నారు. ఒకరోజు వస్తుంది, వాళ్ళ లెవెల్కి సైన్స్ చేరుకుంటుంది, పబ్లిక్ కూడా చేరుకుంటారు, తప్పకుండా పబ్లిష్ కూడా చేస్తారు. ఇంకపోతే ఐదు సంవత్సరాలు నుండి పూర్తిగా మానవ యొక్క జాతే సమాప్తమవుతుంది అని బాపూజీ ఏదైతే ప్రిడిక్షన్ చెప్పారో ఇది ఆలోచించాల్సిందే. లెమన్ లాంగ్వేజ్ ఏం కాదు ఇది. బాపూజీ స్పష్టమైన భాషలో చెప్పారు. వంద కళలు, రెండు వందల కళలు, మరి అండర్ ఏదైతే మల్టీ యూనివర్స్ ఉందో అది పూర్తిగా మహాకాలాగ్నికి దగ్ధమవుతుంది అని కామన్గా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సమయం లేదు. రెండు వందల కళల పవరు పైనుండి వచ్చిన ఈ ప్రపంచాన్ని మరి ఏం చేయాలని పూర్తిగా వినాశన తయారీ కూడా తయారు అవుతూనే ఉంది. ఐదు సంవత్సరాల్లో పూర్తిగా మానవ జాతి ఖతమైపోతుంది. ఇక తర్వాత ఉంటుందా అంటే జన్మ మరణ చక్రాలు లేనటువంటి ప్రపంచాన్ని, మృత్యువు లేని ప్రపంచాన్ని తయారు చేయటం కోసమే ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి వచ్చారు కదా. ఇక ఆయన లెవెల్లో ఆయన ప్లాన్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి ప్లాన్లు ఈ భూమి మీద ఉన్న వాళ్ళు కానీ, సూక్ష్మ జగత్ వాళ్ళు కానీ, ఈ బ్రహ్మాండంలో ఏడు లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరు వేయలేరు, దాని గురించి చెప్పను లేరు. అసలు వాళ్ళకి ఏం తెలుసని జ్ఞానం అంటున్నారు అనంతుభాయ్. ఎవరు రక్షించబడరు. అప్పుడు ఇంకేం ప్లాన్ చేస్తారు? ఎవరైతే శాశ్వతుడు శాశ్వత ధామంలో ఉన్న శాశ్వతమైన పరంధాముడు ఉన్నాడో వాళ్ళు ఆలోచించగలరు. నేను అందుకే చెప్తూ ఉన్నాను. ఇంకొక వ్యక్తి రాస్తూ ఉన్నాడు, ప్రిడిక్షను చాలా అయింది, ఇప్పుడు మీరు ఇలాంటి వీడియోలు చెప్తూ ఉన్నారు, దీనిలో బాపూజీ చెప్పటము అంటూ ఉన్నారు. కింద కూడా కామెంట్ చెప్ ఇస్తూ ఉన్నారు, దీనికి ప్రూఫ్ ఏంటి అని. అయితే ప్రూఫ్ అనేది ప్రపంచ పరిస్థితులే. ఇప్పుడు దివ్యమైనటువంటి ఆత్మలు ఈ వీడియోల్ని చూసిన వాళ్ళు అర్థమైపోతూ ఉంటుంది నేటి యొక్క ప్రస్తుత వర్తమాన సమయం. బుద్ధి ద్వారా మీ వివేకం నుండి ఆలోచించండి, బుద్ధిని ఉపయోగించాలి, తెలివిని ఉపయోగించాలి. నేను కూడా మరి చాలా కామెంట్లు పెడుతున్నా, అప్రూవ్ చేస్తున్నాను, కొన్ని డిలీట్ చేస్తూ ఉన్నాను. టైం వస్తుంది, అందరికీ అర్థమయ్యే టైము. రిప్లై కూడా చేస్తూ ఉన్నాను. కొంతమందికి మంచిగా అనిపిస్తుంది కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు అంటున్నారు. ఏదైతే మరి ఉల్టా పుల్టాగా ఆలోచించే వాళ్ళు నెగిటివ్నే రాసేస్తూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని రకాల బుద్ధులు, అన్ని రకాల మాటలు ఉంటూ ఉంటాయి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. ఐదు సంవత్సరంలో మానవ జాతి ఖతమైపోతుంది అని అంటే అసలు రేపు గ్యారంటీ ఏమన్నా ఉన్నదా? ఒక సంవత్సరం గ్యారంటీ ఏమన్నా ఉంటుందా? ఏమీ లేదు కదా. అందుకే ఆధ్యాత్మికంలో ఏం చెప్తారు అంటే క్షణం మాయ క్షణం చిత్తం అంటారు కదా. మరి చనిపోయిన వాళ్ళు మళ్ళా పుడుతూ ఉంటారు, పుట్టిన వాళ్ళు మళ్ళీ గిడుతూ ఉంటూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది జన్మ మరణ చక్రంలో జరిగేటువంటి ఆట. ఎంతకాలం ఈ ఆటను నడిపిస్తారు? రచయితకు కూడా ఎనర్జీ లేనప్పుడు ఆటను బంద్ చేయాల్సిందే కదా. ఇది స్థూలం కాదు, ఇది సూక్ష్మం, ఆత్మ సంకల్పాల యొక్క ఆట. కాబట్టి సమయము సూక్ష్మ జగత్తు నడిపిస్తూనే ఉన్నది. ఈ స్థూల జగత్తుని సూక్ష్మ జగత్తు నడిపిస్తుంది అని బాపూజీ చెప్పారు. కాబట్టి ఇదన్నీ కూడా సూక్ష్మ జగత్తును అబ్జర్వ్ చేసేటటువంటి వాళ్ళు మాత్రమే చెప్పగలరు. పై పైన ఈ కంటితోటి కనిపించేంత వరకే మానవులు చూసి ఇది చూస్తూ ఉంటారు. కొంతమంది ప్రిడిక్షన్ చేస్తుంటే గాల్లో మేడ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఊహిస్తూ ఉంటారు. జాతకము అంటూ లేకపోతే గ్రహాలు నక్షత్రాలు వాటిని చూసి కాలమానం చూసి చెప్తూ ఉంటారు. అంతేకాని అది యథార్థం అంటానికి కూడా వీల్లేదు. బాపూజీ చెప్పారు కదా వీడియోలో, గ్రహాలు కూడా స్థితులు గతులు మారిపోయినాయి. పంచతత్వాల దేవతలకు కూడా వాళ్ళ పవర్ లేనే లేదు. మరి వాళ్ళను అనుసరించి జాతకము చెప్పేవాళ్ళు జ్యోతిష్క శాస్త్రంని ఆనాడు ఎప్పుడో లక్షల కోట్ల సంవత్సరాల క్రితం రాసినవి ఎప్పుడు వాతావరణము, కాలమానము, గ్రహస్థితులు అన్నీ ఒకే రకంగా ఉండవు. అప్పుడు రాసినవి ఇప్పుడు జరగాలని, ఇప్పుడు చెప్పినవి జరుగుతూ ఉన్నాయని ఏమీ లేదు. ఎంతవరకైతే సూక్ష్మ జగత్తులోకి వాపసు వెళ్ళము, సూక్ష్మ జగత్తులోకి వెళితే కానీ కొత్త ప్లాను మనం తయారు చేయగలము. అప్పుడే ఇవన్నీ కూడా మారిపోతూనే ఉంటూ ఉంటాయి. ఇక ఈ ప్రపంచం ఉన్న కొద్దిగా నీచ కిందకి దిగజారిపోతూనే ఉన్నది, మీరు చూస్తూనే ఉన్నారు. ఇక మరి మీరైతే కామెంట్ రాస్తూ ఉన్నారు, అది కరెక్టా కాదా అనేది మీరు ఆలోచించుకోండి. మాది జ్యోతిష్క శాస్త్రం, జ్యోతిష్కాన్ని చెప్పేటువంటి జ్యోతిష్యం చెప్పేటువంటి ఛానల్ కాదని నేను చెప్పాను. ఆత్మజ్ఞానం యొక్క ఛానల్, స్వపరివర్తన ఛానల్ మాది. ఇక్కడ మరి మీరు ఆత్మజ్ఞానం విని మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళే రండి, ఇష్టం లేని వాళ్ళు వద్దు అని మేము డైరెక్ట్గా పబ్లిక్గానే చెప్తూ ఉన్నాం అంటున్నారు అనంతభాయ్. ఇప్పుడు చూడండి, చాలామంది కొన్ని విషయాలను ఓపెన్గా చెప్తారు, కొన్ని ఇండైరెక్ట్గా చెప్తారు, కొంతమంది డైరెక్ట్గా చెప్తూ ఉంటారు. ఆ వాళ్ళ యొక్క హై లెవెల్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. భారతదేశంలో కూడా వేద ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు ఇవన్నీ కూడా మరి ఎంతమందికి అర్థమవుతూ ఉన్నాయి? అర్థం చేయించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు కొంచెం ఆలోచించండి. ఇప్పుడు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. మృత్యులోకం నుండి అమరలోకానికి వెళ్ళటం కోసం జ్ఞానము, తపస్సు అనేది చాలా అవసరము. భక్తిని కూడా హెల్ప్ చేసుకోవచ్చు. ఇక్కడ మూడు వస్తువుల్ని ఆలోచించండి. దీనిపైన ఉండేటువంటి ప్రపంచం భూత ప్రేతాల ప్రపంచం. నిన్న ప్రళయము, అర్ధ ప్రళయము ఎన్నో జరిగింది. ఎంతోమంది చనిపోతూనే ఉన్నారు. ఎంతోమంది సంఖ్య అనేది ఏమీ లేదు. స్వపరివర్తన ఛానల్ కాబట్టి పరం శాంతి ప్రాప్తిని పొందేటువంటి ఛానల్. దీన్ని మీరు అర్థం చేసుకొని స్వయం జ్ఞానం ద్వారా పరివర్తన అనేది కండి. బాపూజీ ఎందుకు ఈ విధంగా చెప్పారు? జీవుడు శివుడయ్యాడు, శివుడి నుండి జీవుడిగా మళ్ళా కావాలి, వాపస్సు వెళ్ళిపోవాలి, అర్థం చేసుకోవాలి. బస్ పరిశ్రమ చేయటంతోటే ఫలితం అనేది లభిస్తూ ఉంటుంది. పరమహాశాంతి.